NFP న్యూస్లో ఎలా ట్రేడ్ చేయాలి? NFP న్యూస్లో ఎలా ట్రేడ్ చేయాలంటే, NFP న్యూస్లో ఎక్కడి నుంచి స్టార్ట్ అయిద్దో స్టార్టింగ్ పాయింట్ నుంచి మీరు ట్రేడ్ చేయవద్దు. ఒకసారి NFP news peak వెళ్ళిపోయి రీట్రేస్మెంట్ వచ్చిన తర్వాత మీరు బై చేయండి. ఆ రీట్రేస్మెంట్ జోన్స్ ఎక్కడ ఉంటాయంటే, NFP news start కానించి హై పాయింట్ 50% జోన్ ఎక్కడైతే వచ్చిందో ఆ పాయింట్లో మీరు అక్కడి నుంచి బై చేయండి. అప్పుడు మీరు NFP news నుంచి లాసులు లేకుండా చక్కగా హ్యాపీగా ట్రేడ్ చేయగలుగుతారు. దీనివల్ల కూడా మీకు NFP న్యూస్లో ఎంత మటుకి అమౌంట్ సెక్యూర్ అయిద్దో దీంట్లో కూడా ఇలా ట్రేడ్ చేసినా కానీ మీరు NFP న్యూస్లో సెక్యూర్ చేయగలుగుతారు. NFP cell సైడ్లో ఎలా ట్రేడ్ తీసుకోవాలి? మీరు ఎక్కడి నుంచి అయితే స్టార్టింగ్ పాయింట్ ఉందో ఈ స్టార్టింగ్ పాయింట్ నుంచి చూసుకొని 50% 61%, 61.8 golden zone retracement తీసుకున్న తర్వాత మీరు సెల్ చేయండి. ఇలా సెల్ చేయటం వల్ల మీకు స్టాప్ లాస్ తక్కువతో హ్యూజ్ ప్రాఫిట్తో మీరు ట్రేడ్ చేయగలుగుతారు. ఇలా అయితే కనుక మీరు ఎక్కువ ప్రాఫిట్స్ పొందగలుగుతారు. ఇలా మీరు ఆలోచించి చూడండి. ప్రీవియస్ NFPలో ఎలా జరిగిందో మీకు వివరించగలను. ఎగ్జాంపుల్గా ఈ రీప్లే చూడండి. ఎక్కడైతే ఈ మార్కెట్ స్టార్ట్ అయిందో దానికి 50% రీట్రేస్మెంట్ జోన్ చూసుకొని ఇక్కడ నుంచి బై చేయండి. ఇలా చేయటం వల్ల మీకు హెవీ రిజల్ట్స్ కనిపిస్తాయి. లేన్సు NFP న్యూస్లో మీరు ఇరుక్కొని లాస్ పోవద్దు.